పొరుమామిల్ల ఆర్టీసీ బస్ స్టాండ్ నీట మునిగిన దృశ్యంతో పాటు ఊరు మొత్తం వాన వస్తే ఘోరమైన పరిస్థితికి కారణం పూర్వం ఉన్న పంట కాలువల కబ్జాలే కారణం అని వైఎస్ఆర్సిపి జిల్లా కార్యదర్శి చాపాటి లక్ష్మీనారాయణ రెడ్డి మండిపడ్డారు వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యదర్శి చాపాటి లక్ష్మీనారాయణ రెడ్డి మాట్లాడుతూ గత వారం రోజులుగా ఎడతెరపు లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా పోరుమామిల్ల ఆర్టీసీ బస్టాండ్ మొత్తం నీటితో నిండిపోయింది ఈ పరిస్థితికి కారణం పూర్వం ఈ ప్రాంతం మొత్తం వరి మాగాని ఉండగా ఇప్పుడు ఆ భూభాగంలో అనధికారికంగా నిర్మాణాలు చేసిన టీడీపీ నాయకులు మాజీ మార్కెట్ యాడ్ చైర్మన్ చెరుకూరి చెన్నరాయుడు పూర్వం ఈ ప్రాంతం నుండి వర్షపు నీరు వెళ్లటానికి ఉన్న ఇరవై రెండు అడుగుల వెడల్పైన కాలువను కబ్జా చేసి దాని మీద గదులు కాంప్లెక్స్లు నిర్మించడం వల్ల నీరు వెళ్లే మార్గం లేక పూర్తిగా మూసుకుపోయింది దీని కారణంగా రంగసముద్రం పంచాయతీ పరిధిలోని రెడ్డినగర్ గిరినగర్ మరియు పరిసర ప్రాంతాల నుండి వచ్చే వర్షపు నీరు ఇప్పుడు ఆర్టీసీ బస్ స్టాండ్ వద్దే నిలిచిపోతుంది గత ప్రభుత్వంలో ఎమ్మెల్సీ గోవిందరెడ్డి చొరవతో రంగసముద్రం పంచాయతీ సర్పంచ్ చెత్తా రవి ప్రకాష్ రెడ్డి చొరవతో పెద్ద వర్షాల సమయంలో జేసీబీ ఉపయోగించారు కాలువలు శుభ్రపరిచి నీటిని చెరువులోనికి మళ్లించే చర్యలు తీసుకున్నారు ఇప్పుడేమో అలాంటి చర్యలు లేవు కొన్ని నెలల క్రితం ఇదే సమస్యపై కడప కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ మరియు ఆర్డీఓ చంద్రమౌళి గారికి వినతి పత్రాలు అందజేసినా ఎటువంటి స్పందన రాలేదు ఇలాంటి పరిస్థితులు కొనసాగితే ప్రజలు ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉందని తక్షణ చర్యలు తీసుకుని కాలువలను పునరుద్ధరించి వర్షపు నీటి ప్రవాహానికి మార్గం కల్పించాలని అధికారులు చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు పూర్వ మెల్ల ఆర్టీసు బస్టాండ్ బస్ స్టాండ్లో ఈ విధంగా నీళ్లు ఉండేదానికి కారణాలు రెండు ఎందుకు ఈ విధంగా కాలు ఈ విధంగా నీళ్లు ఉన్నాయి అంటే గనక ప్రథమంగా ఇది మొత్తం వచ్చేసి లోగడ కాలంలో ఒరిమాగాన్లు ఒరిమాగాన్లు అయితే గనక హైట్ హైట్లు వేసి కట్టుకున్నారు కట్టుకున్న తర్వాత ఈ చుట్టుపక్కల వాళ్ళు దాదాపు ఇరవై రెండు అడుగుల పంటకాలలో ఉంటే ఇక్కడ బస్టాండ్ దగ్గర నుంచి పైకి మెయిన్ రోడ్ లో నుంచి పైకి ఇరవై రెండు అడుగుల ఇది ఈ పంటకాలువను పూర్తి స్థాయిలో ఆక్రమించి రూములు కట్టుకుని హోటల్లో బాడిగలు గిచ్చుకుంటా ఎంతెంతో దారుణంగా ఉండదు ఈ కాలువను నేను దాదాపుగా మా శ్రీధర్ చెరుకూరి కలెక్టర్ గారికి కానీ ప్లస్ వచ్చేసి ఆర్డీఓ గారికి జేసీ గారికి తహసీల్దార్ గారికి నాలుగు నెలల క్రితమే మూడు నాలుగు నెలల క్రితమే ఈ కాలువల మీద వచ్చేసి అర్జీ ఇవ్వడం ఇవ్వడంగా జరిగింది ఇంతవరకు ఎటువంటి పరిశీలన కానీ ఇంకొకటి కానీ ఎటువంటి చేయలేదు వాళ్ళు ఈ పంట కాలువ పూర్తి స్థాయిలో రూములు కట్టుకుని అడుగున్నర ఎడల్పున ఉండదు ఇది కాలువ పూర్తిగా బూడిపోయి ఉండదు బూడిపోయిన దాని కారణంగానే ఇవన్నీ ఈ సిసిఆర్ లార్జ్ సిసిఆర్ కాంప్లెక్స్ చెరుకూరి చంద్రాయన్ కాంప్లెక్స్ దగ్గర మొత్తం వచ్చేసి రూములు కట్టుకుని ఇదంతా ఉండబట్టి ఈరోజు వచ్చేసి ఈ విధంగా దావు తీస్తాంది తప్పనిచ్చి వేరొకటి లేదు ఇక్కడనైనా ఇక్కడ ఎందుకు ఈ విధంగా నీళ్లు ఎక్కువ ఉంటాయి అని అంటే టోటల్ గా పైడి నుంచి గిరినగర్ రెడ్డినగర్ మొత్తం వచ్చేసి ఈ రంగసం పధ్యాయులు సుగం గ్రామానికి సంబంధించి ఈ పక్క రోడ్డుకు తూర్పు భాగాన మొత్తం వచ్చే నీళ్ళన్నీ ఈ స్టాండ్ సెంటర్ కు వచ్చేస్తాయి ఎందుకు అంటే గనక ఇది కొద్ది తగ్గు కాబట్టి అక్కడి నుంచి అంతా వచ్చేది ఇక్కడ గనక ఈ బస్ స్టాండ్ దగ్గర గనక మనం కాలువలు చేపిస్తే గనక సిద్దమైతాయితంలో గతంలో కూడా గతంలో కూడా లాస్ట్ ఇయర్ కాకుండా ముందు సంవత్సరం రాజీవ్ రెడ్డి పంచాయతీ సెక్రటరీ చిత్తా రేపు రెడ్డి సర్పంచ్ ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ గారికి చెప్పి మొత్తం రోడ్డు మీద మొత్తం వచ్చేసి అంతా కాలువలు తీపించి అంతా చేయబట్టి ఆ రోజు తగ్గినాయి లేకపోతే కనుక ఆ రోజే ఇల్లు ఇల్లు పడిపోయే స్టేజిలో ఉన్నాయి ఇది మళ్ళా వచ్చేసి ప్రతి సంవత్సరం వర్షం వచ్చే ఇదే గతి ఈ ఇది లేకుండా శాశ్వత పరిణామం అనేది జరగాలని మేము కోరుకుంటున్నాము దాదాపుగా ఇరవై రెండు అడుగుల పంట కాలువను ఆక్రమించుకొని రూములు కట్టుకుని ఆ కాలువలు బూడేసే ఏమొస్తుంది కాలువలను కొద్దిగా చేసి ఎంత కాలం ఉందో ఆ అంత కాలవ వచ్చేసి గవర్నమెంట్ వాళ్ళు హ్యాండ్అర్ చేసుకొని కడితే బాగుంటది అయ్యా కలెక్టర్ గారు నమస్కారం చేసుకుంటున్నాను సార్ చెరువులలో టెంచులు కొట్టుకోవడంతో చెరువులకు నీళ్లు రాకుండా ఆగిపో సార్ ఇలాంటి పంట కాలువలు చేయిస్తే ఇలాంటి ఇబ్బందులు లేకుండా బాగుంటారు సార్ ఇది టోటల్ గా మొత్తం అందరూ అనుకునే విషయం అన్నమాట ఇరవై రెండు అడుగుల పంట కాలువ ఎక్కడికి పోయింది యాడుంది ఉంది ఈ పంటకాలం అనేది లేకుండా పోయిన కారణంగానే ఈ రోజు బస్టాండ్ అంతా ఈ విధంగా జలమలం అయిపోయింది ఈ కాలువను ఒక్కసారైనా మా జిల్లా కలెక్టర్ గారు చూసి ఈ బిల్డింగ్ చూసి ఈ పంట కాలువను ఆ బిల్డింగ్లు ఎవరెవరు ఎంక్రోజ్మెంట్ ఉండరో అవన్నీ పగలగొట్టించి కాలువలు చేస్తే ఇటువంటి ఇబ్బందులు లేకుండా పోతాయి పంట కాలువలను అక్కడి నుంచి కట్టుకోవడం ఇది లోకానికే దూరం అనమాట ఇక్కడ కట్టుకున్నారు కట్టుకునే దాన్ని వచ్చేసి రీఎంక్వైరీ చేసి సర్వే చేసి ఆ పంట కాలువలు తయారు చేపేమని చెప్పేసి కోరుకుంటున్నాం కలెక్టర్ గారి పర్సనల్ గ్రాంట్ లో రెండు లక్షలు మూడు లక్షలు లెక్క ఆ టెన్షన్ కొట్టేదానికి ఇచ్చేదానికి బదులు ఈ కాలువలు తయారు చేసేదానికి ఇస్తే కాలువలు ప్రజలకు ఎంతోంత మేలు చేసిన వాళ్ళు అవుతారని విన్నపించుకుంటాం జిల్లా కలెక్టర్ గారికి